హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our mom with Yassu cooking world channel. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. అలానే ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ఓకే చేయండి. అప్పుడు మన వీడియోస్ అని నోటిఫికేషన్ ద్వారా చాలా ఫాస్ట్గా మీకైతే తెలుస్తుంది. సరేనండి, ఇప్పుడైతే నేను అమ్మమ్మల కాలం నాటి కొబ్బరి రొట్టెని ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్న కడాయిని అయితే పెట్టుకోవాలి. ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ కప్ వరకు బియ్యం రవ్వనైతే వేసుకోవాలి. ఈ రవ్వను నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. స్టోర్ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్నట్లయితే రవ్వగా వస్తుంది. ఒకసారి పిండి జల్లించేసుకుని మిగిలిన రవ్వని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో దీన్ని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పును అయితే వేసుకుంటున్నాను. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని లో ఫ్లేమ్లో కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పుల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మనం ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని మాత్రం చేసుకుంటే ఆ పప్పులకి లోపల వరకు ఉడికి మంచి క్రంచీనెస్ అయితే వస్తుంది. అందువల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది. నేను ఇదే కప్పుతో వన్ కప్ వరకు రవ్వనైతే వేసుకున్నాను. సో ఇప్పుడు దీంట్లోకి టూ కప్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. టూ కప్స్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. స్వీట్కి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇదే కప్పుతో వన్ కప్ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. ఫుల్గా తీసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో స్వీట్నెస్ అనేది సరిపోతుంది అనమాట అండి. ఈ బెల్లం అంతా కరిగే వరకు మనం హై ఫ్లేమ్లో ఉంచుకుని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తురిమి పెట్టుకున్న హాఫ్ కొబ్బరిని అయితే వేసుకుంటున్నాను. హాఫ్ అయితే సరిపోతుందండి. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఫుల్ వరకు కూడా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకే ముందుగా వేపి పెట్టుకున్న రవ్వను కూడా వేసుకుంటున్నాను. చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుతూ వేసుకోవాలి, అప్పుడైతే ఉండలు పట్టకుండా ఉంటుంది. సో మొత్తం అంతా వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలా మరొకసారి కలుపుకుని ఇప్పుడు దీంట్లోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా స్వీట్కి. సో అందువల్ల టూ స్పూన్స్ వరకు గీని అయితే వేసుకుని మరొకసారి అంతా కలిసేలా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మొత్తం రవ్వని ఈక్వల్గా అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈ కొబ్బరి రొట్టెని అమ్మమ్మలు అయితే కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళు. అప్పుడు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఆ పొయ్యిలు అనేవి లేవు కదా, సో గ్యాస్ మీదే వండుకోవాలి. మీకు కానీ వీలున్నట్లయితే కట్టెల పొయ్యి మీద వండుకోవడానికి ట్రై చేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత రవ్వ అనేది కొంచెం థిక్గా అయితే అయింది.
కింద రవ్వ అయితే ఉడికిపోతుంది. సో పైన రవ్వ అయితే పలుకు పలుకుగా ఉంటుందండి. అందువల్ల మనం మళ్ళీ ఒకసారి రవ్వనైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈక్వల్గా అయితే చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా సమానంగా చేసుకున్న తర్వాత మీకు అవసరం అనుకుంటే కొద్దిగా నెయ్యిని వేసుకోండి, లేదు అనుకుంటే ఇలానే మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే మన కొబ్బరి రొట్టె అనేది మంచిగా కుక్ అయిపోతుంది. ఇలా టచ్ చేసి చూస్తే తెలుస్తుందండి అది కుక్ అయిందో లేదో అనేది. ఏ విధంగా అంటుకోకుండా అలానే మెత్తగా లేకుండా ఉన్నట్లయితే కొబ్బరి రొట్టె అనేది రెడీ అయిపోయినట్లేనండి. మీ దగ్గర కానీ కాలిన బొగ్గులు ఉన్నట్లయితే అరిటాకుకి నెయ్యి రాసి అది కొబ్బరి రొట్టె మీద పెట్టి అవతల సైడు కాలిన బొగ్గులను వేసి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే చాలా టేస్టీగా పైన కూడా మంచి కలర్ వచ్చి ఇంకా కొబ్బరి రొట్టె అనేది టేస్ట్ బాగుంటుందండి. సో మన దగ్గర అలాంటివి లేవు కాబట్టి నేను ఇంతవరకే ప్రిపేర్ చేసి అయితే చూపించగలను. ఇది మొత్తం చల్లారిన తర్వాత సైడ్స్ అనేవి లూజ్ చేసుకుని వేరొక ప్లేట్లోకి అయితే వేసుకుని చూపిస్తున్నాను. చాలా మంచి కలర్తో అయితే బాగుంది కదండి కొబ్బరి రొట్టె అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందాక చెప్పినట్టు అరిటాకు మీద బొగ్గులు వేసుకున్నట్లయితే ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే కలర్తో చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడైతే ఎందుకో తెలియదు కానీ ఈ కొబ్బరి రొట్టెని ఎక్కువగా వర్షాకాలంలోనే వేసేవాళ్ళు. కట్టెల పొయ్యి మీద వండడంతో ఆ పొగ స్మెల్ అనేది ఈ రొట్టెకి పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుండేదండి. మీరు ఎప్పుడైనా అలా పొయ్యి మీద చేసిన వంటలు కానీ ఇలా కొబ్బరి రొట్టెని కానీ టేస్ట్ చేశారా? మేబీ తిన్నట్లయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలానే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలానే మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ కామెంట్ వల్ల మా ఛానల్ అనేది ఇంకొంచెం గ్రోత్ అవుతుంది. Thank you for watching.